మీ అత్తి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఈరోజు మీకు అందరికీ. రేయ్ స్నూప్లో, స్నూప్లో వెయిట్ చూస్తున్నావా? అత్తిలో ఏం చేస్తున్నావు? ఎందుకు అట్లా కొరుక్కునేది? బాయ్ బాయ్నా, బాయ్ బాయ్ బాయ్నా, బాయ్ బాయ్ అన్నా. పిలుచుకోపోతే మళ్ళీ పిలుచుకోపోను అనమాట, ఓకేనా? ఈడ చూడు నన్ను స్నూప్రాజులు చెప్పు. స్నూప్లు అమ్మో నేను అడుగుతా అంటే ఏమి చెప్పు. అమ్మలు రావా రావా వస్తావా రావా? మీకు చూడు జలుబు. అమ్మో రా. అత్తే నువ్వు ఓ మమ్మో రాడి పోవాలా, వాకింగ్ పోవాలా, వాకింగ్ పోవాలా, వాకింగ్ పోవాలా, రా వాకింగ్ పోవాలా. ఈడ వాకింగ్ పోవాలా, వాకింగ్ పోవాలా. ఇవా చెయ్యి. చీజ్ కావాలా? చీజ్ కావాలా? చీజ్ కావాలా? స్నూప్లో చీజ్ కావాలా? వాకింగ్ ఈడా వాకింగ్ బాలమ్ము, వాకింగ్ బాలా, వాకింగ్ బాలా. చీజ్ ఓ స్నూప్లో. Okay friends, bye.